Nagarjuna R G V కాంబినేషన్లో వచ్చిన శివ అప్పుడు జనరేషన్స్కి ఒక రోల్ మోడల్ ఫిలిం లాగా అయితే ఉంది. అండ్ ఆ మూవీ నాగార్జునకి ఒక హైప్ ఇచ్చి ఒక స్టెప్పింగ్ స్టోన్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత రీ రిలీజ్కి శివ సినిమా సిద్ధమవుతుంది థియేటర్స్లోకి. సో ఇప్పుడు అంటే ఇప్పుడు సిక్స్టీ సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత ఆ సినిమాని మళ్ళీ చూసుకొని ఆర్జీవి ఏకంగా అంటే రామ్ గోపాల్ వర్మనే ఇప్పుడు ఆ సినిమా చూసుకొని నేను ఇట్లా తీస్తానని అనుకోలేదు, అది రిలీజ్ అయ్యి థర్టీ సిక్స్ ఇయర్స్ అయింది, నా నా ట్వంటీ సిక్స్ ఏజ్లో నాకు తెలియని వయసులో నాగార్జునతో తీసిన సినిమా అది అంత ట్రెండ్ అవుతుందని తెలీదు, కానీ ఆ సినిమా ఎలా తీసానో పక్కన పెడితే ఇప్పుడు అది నాకు కొత్త కోణంలో కనిపిస్తుంది, కొత్త స్టోరీలా కనిపిస్తుంది అని చెప్పి రామ్ గోపాల్ వర్మ ట్వీట్ అయితే చేశారు. సో మళ్ళీ రీ రిలీజ్కి రామ్ గోపాల్ వర్మతో పాటు ప్రేక్షకులు కూడా రెడీ అవుతున్నారు శివ సినిమాని థియేటర్లో చూడటానికి. సో మీరెంత ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.